రాష్ట్ర అసెంబ్లీలో శాసనసభ్యుల ప్రమాణ స్వీకార ఘట్టం నడుస్తూ ఉంది. ఈ ప్రమాణ స్వీకార ఘట్టం చూస్తూ ఉంటే ఎలా ఉందంటే ఏదో ఒక ప్రమాణ స్వీకార కార్యక్రమం లాగా లేదు, ఇది ఒక ఎమోషన్స్తో కూడుకున్నటువంటి ఒక సన్నివేశంలా ఉంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, చాలా ఎమోషనల్గా ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో అసెంబ్లీలో చాలామంది చాలా ఎమోషన్ గురయ్యారు. ఎంచేతంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఇదే చంద్రబాబు నాయుడు గారి సతీమణిని తప్పుగా మాట్లాడి అసెంబ్లీలో అవమానించిన వైసీపీ వాళ్ళు అవమానించడంతో మరి అతను అసెంబ్లీ బయట ఉన్నటువంటి ఈ మీడియా పాయింట్కి వచ్చి కంటతడి పెట్టుకున్నాడు. అప్పటి నుంచి కూడా ఇతను ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ, నేను అధికారంలో వచ్చేదాకా ఈ అసెంబ్లీలో అడుగు పెట్టను అని చెప్పేసి ఆయన బయటకు వచ్చేసాడు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆయన అసెంబ్లీకి వెళ్ళలేదు. నిన్ననే వెళ్ళి ప్రమాణ స్వీకారం చేశాడు. సో ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో ఈ విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుని, దీనికి తోడు ఇతను అక్రమ అరెస్ట్ అయిన సమయంలో ఇతను జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి కష్టాలను తలుచుకుని ఎన్ని బాధలు పెట్టారని చెప్పేసి, ముఖ్యంగా జైల్లో ఉన్నప్పుడు మరి ఇతనికి ఆరోగ్యం సహకరించకపోయినా మందులు ఇవ్వకుండా టెస్టులు చేయించకుండా చాలా ఇబ్బందులు పెట్టినటువంటి వైనాన్ని గుర్తు చేసుకుని చాలామంది చాలా ఎమోషన్స్ అయ్యారు. ముఖ్యంగా ఇదే సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీమతి nara bhuvaneswari గారు తన ఇంట్లో టీవీ ముందు చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం లైవ్ కాస్ట్ మొత్తం చూసి ఆమె భావోద్వేగంలోనే కన్నీళ్ల పర్వతం అయ్యారు. సో ఈ సన్నివేశం చాలామందికి ఒక విధమైనటువంటి ఎమోషన్ కల్పించింది. అలాగే నారా లోకేష్ గారు ప్రమాణ స్వీకారం, ఆయన కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో మరి యువగళం పేరుతో రాష్ట్రమంతా తిరిగినప్పుడు మరి ఆయన్ని చాలా ఇబ్బందులు పెట్టారు. అదే సమయంలో ఆయన రాజోలు యువగళంలో ఉండగా తండ్రి అరెస్ట్ అయ్యాడు అనే విషయం తెలుసుకుని ఆయన చాలా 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 ఎమోషన్ అయిపోయాడు, చాలా బాధపడిపోయాడు. నా తండ్రిని ఏం చేస్తారు, ఈ వయసులో ఉన్నటువంటి నా తండ్రిని ఇలా అరెస్ట్ అనే పేరుతో అసలు ఆ మనిషిని ఏం చేసేస్తారని చెప్పేసి అతను బెంబేలెత్తిపోయాడు, కంగారు పడిపోయాడు. పోలీసు వాళ్ళ మీద వాళ్ళ మీద రోడ్డు మీద కూర్చుని ధర్నా చేసి చాలా చాలా అగ్రెసివ్గా అతను చేశాడు. ఇవన్నీ తలుచుకుని లోకేష్ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు కూడా చాలామంది ఎమోషన్ అయ్యారు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు అతను ప్రమాణ స్వీకారం కూడా ఒక చాలా అద్భుత ఘట్టం. చాలా ఎందుకంటే పాపం అతను రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టాడు, అప్పుడు పోటీ చేయలేదు. పంతొమ్మిదిలో పోటీ చేసిన పాపం రెండు చోట్ల కూడా ఓడిపోయాడు. కానీ పట్టు వదలని విక్రమార్కుల రాష్ట్రాన్ని పట్టుకుని అతను వదలలేదు. అతను ఒకటే చెప్పాడు, నెగిటివ్ ఓటు చీలనివ్వను, జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ రానివ్వను, దీనికోసం నేను ఏ త్యాగానికైనా సిద్ధమన్నాడు.
దాని ప్రకారం మాట మీద నిలబడి అతను కూటమి కలపటంలో ప్రధాన పాత్ర పోషించాడు. చంద్రమోహన్ ఈయన్ని చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్టు చేసినప్పుడు జైలుకొచ్చి భరోసా ఇచ్చి ధైర్యాన్ని ఇచ్చి కూటమి అక్కడే ప్రకటించేశాడు అతను. కూటమి ప్రకటించే ముందు ఎవరి యొక్క సలహాలు తీసుకోలేదు. జేఏసీ కమిటీ ఉంది జనసేన, జేఏసీతో ఆయన డిస్కషన్ చేయలేదు, ఏమీ లేదు. ఒక్కటే, ఈ రాష్ట్రాన్ని రక్షించాలి, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలని ఒకే ఒక కోణం. ఆ కోణాన్ని ఆయన దృష్టిలో పెట్టుకుని కూటమిని ఏర్పాటు చేసి నరేంద్ర మోడీ గారితో మాట్లాడి వాళ్ళని ఒప్పించి, చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి, ఇతను సీట్లు తగ్గినా కానీ ఇతను ఒప్పుకొని మరి ఈ రోజున రాష్ట్రంలోని కేంద్రంలోని చక్రం తిప్పే స్థాయికి కింగ్ మేకర్గా వెళ్ళి ఉప ముఖ్యమంత్రి స్థానాన్ని ఆయన అలంకరించుకుని అసెంబ్లీలో ఆయన ప్రమాణ స్వీకారం చేస్తూ ఉంటే కేవలం పవన్ కళ్యాణ్ అభిమానులు మాత్రమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా, ప్రతి యువకుడు కూడా భావోద్వేగానికి లోనయ్యారు. అట్ the same time ఆయన ఇంకో పని చేశాడు. ఆయన ప్రమాణ స్వీకారం చేస్తూ వెళ్ళిపోతుంటే ప్రోటెం స్పీకరు బుచ్చయ్య చౌదరి గారికి నమస్కరిస్తూ పక్కనే ఉన్నటువంటి సెక్యూరిటీ ఆఫీసర్ కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళాడు. నిజంగా ఆ సన్నివేశం చాలా అద్భుతం. చాలామంది చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. That is Pawan Kalyan అని చెప్పేసి అనిపించుకున్నారు. ఇక కూటమి ఇలా ఉంటే ఇక వైసీపీ వాళ్ళ విషయానికి వద్దాం. ఏదైతే ఈ ఐదు సంవత్సరాలు నూట యాభై ఒక్క సీట్లతో అసెంబ్లీలో ఉండి మేము తలుచుకుంటే మీకు ప్రతిపక్ష హోదా కూడా తీసి పాడేస్తామని పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని రకరకాల మాటలతో, అంటే హౌస్లో ఉన్న చంద్రబాబు నాయుడిని, హౌస్లో లేని పవన్ కళ్యాణ్ గారిని కూడా రకరకాల మాటలతో వేధించి, వ్యక్తిగత దూషణలు చేసి, బూతులు తిట్టి వెర్రవీగిపోయినటువంటి వైసీపీ వాళ్ళు లింగు లింగు లింగుమని పదకొండు మంది అక్కడికి వచ్చారు. ఓకే, బాగానే ఉంది. మొన్నటిదాకా ముఖ్యమంత్రి పదవి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే, ఆయన ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి పనిచేసినటువంటి వ్యక్తి, అతని పేరు అతనికే గుర్తులేదు. పెద్ద జోక్ ఇది. ఆయన పేరేంటి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అతన్ని వైసీపీ వాళ్ళందరూ జగన్ అన్న అని పిలుస్తారు, ప్రతిపక్షం వాళ్ళు జగన్ రెడ్డి అంటారు, కొంతమంది జగన్ అంటారు. విజయం గారు అయితే జగన్ బాబు గారు, జగన్ బాబు అని పిలుస్తారు. మరి ఇవి ఏమీ కాకుండా అతను ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు వైఎస్ జగన్మోహన్ అని కొత్త పేరు చెప్పుకున్నాడు. తన పేరే, కానీ ఆ పేరు ఎవరికి తెలియదు. వైఎస్ జగన్మోహన్ అని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు అందరూ నవ్వుకున్నారు, ముక్కుని ఏలేసుకున్నారు. నిజంగా పదవిని కోల్పోయిన తర్వాత మతి భ్రమించిందని చెప్పేసి చాలామంది అంటున్నారు. మనం కూడా వీడియో చేసాం. నిజ నిన్న అది వాస్తవమేమో అనిపించింది మాకు.
ఒక ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి అతని పేరే పూర్తిగా చెప్పలేనటువంటి మానసిక స్థితిలో అతను ఉన్నాడంటే అది ఈ ఐదేళ్ళు అతను ఎలా పరిపాలించాడు అనిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అతనికి అతను సవరించుకున్నాడు, అతని పేరుని అతను సవరించుకున్నాడు, అది అయిపోయింది. సభా మర్యాద అంటే ఏంటి? ప్రమాణ స్వీకారం అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పెద్దలు, వయసులో పెద్దలు, పదవిలో పెద్దలు, చంద్రబాబు నాయుడు గారిని మిగతా వాళ్ళు కూడా తోటి సహచర శాసనసభ్యులు కాబట్టి వాళ్ళందరికీ దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి అభినందించి అక్కడి నుంచి ఉంటే ఉండొచ్చు, ఎత్తు తెలిపోవచ్చు. కానీ ఇతను అహం ఎక్కడికి పోలేదు, అహంకారం అక్కడే ఉంది. చింత చేసిన పులుపు చావలేదు అన్నట్టు ఆ అహంకారం మాత్రం అక్కడే ఉంది. ఆయన దండం పెట్టుకుంటూ వెళ్ళిపోయి పోర్టు స్పీకర్ బుచ్చయ్య చౌదరికి ఓ షేక్ హ్యాండ్ ఇచ్చి సో నమస్కారం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సో ఓకే, ఏది ఏమైనా నిన్న ఈ అద్భుతమైన ఘట్టం రెండు కళ్ళు సరిపోవు. ఏదైతే టీడీపీ వారి యొక్క ప్రమాణ స్వీకారం ఉందో, పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారం ఉందో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం, మూడు మూడు రకాల అంశాలు ఇవన్నీ కూడా ఆయన అనేవాడు జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు చూస్తున్నాడు అని చెప్పేసి. నిజంగా దేవుడు చూశాడు, నిజంగా గాడ్ గాడ్ is great. దేవుడు చూశాడు కాబట్టి ఈ రోజున ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలో దేవుడు ఆ విధంగా కూర్చోబెట్టాడు.